పుష్పరాజ్ ప్రభంజనానికి బాక్సాఫీస్ షేక్ కావడం ఖాయంగా కనిపిస్తోంది. తెలుగుడి వైల్డ్ ఫైర్ అని ప్రపంచవ్యాప్తంగా డంకా మోగించడానికి ఐకాన్ స్టార్ allu arjun సిద్ధమైపోయారు. గతంలో ఎన్నడూ లేనంతగా పుష్ప టూ మూవీ కోసం ప్రమోషన్స్ నిర్వహించారు ఐకాన్ స్టార్. ప్రపంచ స్థాయిలో పుష్పగాడి ఫైర్ ఏ రేంజ్లో ఉందో ప్రమోషనల్ కార్యక్రమాల ద్వారా చూపించారు. భారీ అంచనాలతో డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతోంది పుష్ప సినిమా. ఈ మూవీకి ఇప్పటికే పాజిటివ్ బాజు వచ్చింది. డిజిటల్, సోషల్ మీడియా ఎక్కడ ఏ మాధ్యమంలో చూసినా అంతా పుష్ప టూ గురించే చర్చ. పుష్ప బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. సో పుష్ప టూ కూడా హిట్టేనని లెక్కల్లో ఉన్నారు అందరూ. పుష్పరాజ్ ఫ్యాన్స్ అయితే ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఎంత పెద్ద హిట్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ఈ సినిమాకు సంబంధించి ఫస్ట్ రివ్యూ అయితే వచ్చేసింది. Pushpa two classy blockbuster అంటూ నాలుగు స్టార్లు వేసేశారు. సో ఈ శీతాకాలంలో వరల్డ్ వైడ్గా వైల్డ్ ఫైర్ ఖాయం. పుష్ప టూ పైసా వసూల్ బ్లాక్ బాస్టర్ ఎంటర్టైనర్. సుకుమార్ దర్శకత్వ ప్రతిభకు అద్దం పట్టే చిత్రం ఇది. Allu Arjun number one pan India star అనిపించారు. అంతేకాదు పుష్ప టూ హిట్ని చూసి అసూయ పడకండి, పుష్ప టూకి మద్దతు ఇవ్వండి అంటూ వరుసగా ట్వీట్స్ వేశారు వివాదాస్పద మూవీ క్రిటిక్ ఉమైర్ సంధు. ఉమైర్ సంధు తొలిగా దీనికి సంబంధించిన పాజిటివ్ రివ్యూ ఇచ్చారు. ఈ సినిమా అదిరిపోయిందని, తాను చూశానని, ఎక్సలెంట్గా ఈ సినిమా తీశారని, సుకుమార్ టేకింగ్ అయితే మరో లెవెల్లో ఉందని, పుష్ప వన్ కంటే పుష్ప టూ జాతరలా కనిపిస్తోందంటూ తెలియజేశారు. మొత్తానికి ఈ సినిమా అయితే అదిరిపోయిందనే విషయాన్ని కూడా తెలియజేశారు మూవీ క్రిటిక్ ఉమైర్ సంధు. allu arjun గురించి కొంతమంది నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని, జనం అతన్ని అమితంగా ప్రేమిస్తున్నారని, సో అందుకే ఇలాంటి ప్రచారం చేస్తున్నారని అల్లు అర్జున్ నటన అమోఘమంటూ తెలియజేశారు ఉమైర్. వరుస ట్వీట్లు వేశారు ఈ సినిమాకి సంబంధించి. ఏదైనా భారీ ప్రాజెక్ట్ మూవీకి సంబంధించిన ఫస్ట్ రివ్యూ వచ్చిందంటే ఖచ్చితంగా ఉమైర్ సంధు నుంచే వస్తుంది. సో తాజాగా ఈ సినిమాకి సంబంధించి కూడా తన ఫస్ట్ రివ్యూ అయితే ఇచ్చేశారు. ఆయన రివ్యూ గురించి కూడా బన్నీ ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమాకి సంబంధించి ఎలాంటి పాజిటివ్ టాక్ ఉంటుందా, ఎలాంటి విషయాలు చెప్తారని చూశారు. మొత్తానికి సినిమా హైలైట్గా ఉందనే విషయాన్ని కూడా తాజాగా ఒక చిన్న విషయంగా ఆయన తెలియజేశారు. ట్విట్టర్ వేదికగా మాట్లాడారు. స్థానికంగా అక్కడ ఒక మీడియాతో కూడా మాట్లాడారు ఉమైర్ సంధు. ఇప్పుడు పుష్ప టూ సినిమాకి సంబంధించి విపరీతమైన బజ్ ఉంది. సో అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఉమైర్ సంధు ట్వీట్ తాజాగా ఈ సినిమా అదిరిపోయిందని చెప్పడంతో ఫ్యాన్స్ అయితే దీన్ని మరింత షేర్ చేస్తూ ఉన్నారు. ఉమైర్ సంధు కొన్ని సినిమాల విషయంలో ముందుగానే ఈ సినిమా అంత బాగాలేదనే విషయాన్ని తెలియజేశారు. కానీ పుష్ప టూ మాత్రం చూసి అదిరిపోయిందనే విషయాన్ని చెప్పడంతో ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమాల విషయంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ఉమైర్ సంధు కూడా సినిమా చాలా బాగుందని చెప్పడం నిజంగా సినిమాకి చాలా పాజిటివ్ అంశం అనే విషయాన్ని కూడా బన్నీ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా బన్నీ సినిమా పుష్ప టూ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఫస్ట్ రివ్యూగా ఉమైర్ సంధు రివ్యూ వచ్చేసింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.